Spandana TV telugu news కు స్వాగతం. వ్యవసాయ బావిలో కాలం చెల్లిన మందులు వేసిన వ్యక్తులు. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని అన్నారానికి వెళ్లే మార్గంలో అచ్చు తండా పక్కన ఉన్నటువంటి వ్యవసాయ మంచినీటి బావిలో గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మెడికల్ షాప్కు సంబంధించిన కాలం చెల్లిన మందులు, సిరప్లు, ఇంజెక్షన్స్, ఇతరత్రా మందులను అందులో వేయడం జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ బావి యజమాని గుర్రం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, మాకు ఉన్నటువంటి వ్యవసాయ బావి నీరుతో పంటలు, కూరగాయలు పండించుకుంటూ పశువులకు నీరు తాగడానికి ఉపయోగిస్తున్న ఈ మంచినీటి బావిలో గుర్తుతెలియని వ్యక్తులు మెడికల్ షాప్కు సంబంధించిన కాలం చెల్లిన మందులను ఇందులో వేయడంతో ఈ నీటిని పశువులకు తాగిస్తే పశువులకు ఏమైనా జరుగుతుందని భయంగా ఉందని, బావి నీటితో కూరగాయలను పండించాలన్న కూడా భయపడుతున్నామని, కావున వైద్యశాఖ అధికారులు వెంటనే స్పందించి కాలం చెల్లిన మందులను బావిలో వేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలపడం జరిగింది.
ఈ బావిలో ఎప్పుడు మందులు వేశారు? నమస్కారం అండి.
దాంట్లో నా పేరు మహేందర్ అండి. మాది ఇక్కడ అన్నారం రోడ్లో వ్యవసాయ బావి. బావిలో నిన్న నైటు ఎవరో ఒక 2-3 కాటన్లలో మెడిసిన్స్, ఇంజెక్షన్స్ తీసుకొచ్చి ఆ బావిలో వేయడం జరిగింది. మేము ఉదయం వచ్చి చూసేసరికి ఉండేసరికి కొన్ని పైన ఉన్నాయి, కొన్ని నీళ్ళల్లో మునిగిపోయినాయి, కొన్ని నీళ్ళల్లో తేలాడుతున్నాయి. అవి ఎవరు వేసిందో గుర్తు తెలియని వాళ్ళు వేసిపోయారు. మేము ఈ బావిలో నీళ్ళతోని కూరగాయలు సాగు చేస్తున్నాము. అలాగే తాగునీరు మాకు 2 ఎడ్లు ఉన్నాయి, వాటికి కూడా నీళ్లు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు వేయడం వలన ఆ నీళ్లు కలుషితమై ఏం జరుగుతుందో అని భయంతో ఇది రోడ్డు పక్కనే ఉండడం వలన ఇక్కడ ఐకేపీ వాళ్ళు దీని బావికి ఎదురుగానే ఐకేపీ ఒడ్లు కొనుగోలు కేంద్రం ఉన్నది. దానిలో తాగడం కానీ ఈ రోడ్డు వెంబడి పోయే వాళ్ళు కూడా మంగళవారం రోజు పశువులకు నీళ్లు పెట్టుకోవడం, వాళ్ళు తాగడం కూడా జరుగుతూ ఉన్నది. అలాంటి దాంట్లో ఈ నీళ్ళలో ఇలాంటి మందులు వేయడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. తక్షణం ఈ మెడికల్, ఈ తొర్రూరు మెడికల్ షాపులో మరి ఎక్కడి నుంచి వచ్చినాయి తక్షణం ఈ అధికారి
యజమాని ఎవరైతే ఉన్నారో మహేందర్ గారిని అడగడం జరిగింది. ఈ మంచినీళ్ళ బావి ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా వచ్చి ఇక్కడ నీళ్లు తాగడం జరుగుతుంది. అదేవిధంగా మంగళవారం రోజు సంతకు వచ్చే రైతులు తమ పశువులను కూడా ఇక్కడ ఆపి ఇక్కడ నీళ్లు ఈ బావి ద్వారా నీళ్లు తాపించుకోవడం జరుగుతుందని తెలుపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బావిలో ఈ మందులు వేయడం ద్వారా వచ్చేపోయేటోళ్ళు నీళ్లు తాగుతూ జరుగుతుంది. అదేవిధంగా మాకున్న పశువులకు కూడా నీళ్లు తాపిస్తే పశువులు చనిపోతాయనే భయం ఉన్నది మాకు. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మంటే వైద్యాధికారులు వెంటనే స్పందించి ఈ బావిలో వేసిన మందులు ఎవరి, ఏ మెడికల్ షాప్కు సంబంధించిన మందులు, వారు అతనిపై చట్టరీత్యా చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని వీరు మహేందర్ గారు అంటున్నారు.